పూల చెట్లు అమ్ముకుంటూ మా ఇంటి ముందుకైతే ఈ తాత వచ్చిండు. చెట్లు తీసుకోవడంతో పాటు చినిగిపోయిన అంగేసుకున్నాడని బాధ అనిపించి తాతకు ఒక చిన్న సహాయం చేసిన. తాత ముఖంలో సంతోషం చూసిన తర్వాత నాకైతే ఇంకా హ్యాపీగా అనిపించింది.
అన్నీ అంతేనా? వంద రూపాయలకు ఒకటా?
ఏయమ్మా
అన్నీ వందనేనా?
అయ్యా మంద ఈ అయితే తక్కువ ఉంటాయి అమ్మగారు, మందార కట్టాలి ఈ అయితే తక్కువ ఉంటాయి.
అదేంటి? ఆహా, అది దసన పూలది.
మళ్ళీ ఈ రేటు ఎక్కువ అమ్మగారు జాజి మళ్ళీ
హలో ఎవ్రీవన్, చామంతి పూలు అయితే సూపర్గా ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ అంట, కొంచెం తగ్గించమని అడుగుతున్నా. జాజి మళ్ళా
ఎప్పుడు పూలు వస్తానే ఉంటుందండి.
ఎంతది?
రెండు వందల యాభై అండి. ఎప్పుడు పెరగదండి, అలా లోన పెట్టుకోవచ్చు.
పైన పెట్టుకోవచ్చా?
ఇది ఎప్పుడు పువ్వు దేవుడి గారికి అన్ని పూలు వస్తాయి. దేవుడి గారు పెట్టుకోవచ్చు అమ్మగారు, తలలో పెట్టుకోవచ్చు.
చెట్లు అయితే మంచిగా ఉన్నాయి. పూల కుండీలు ఎనభైకి ఒకటి, చెట్లు కూడా ఎనభై రూపాయలకు ఒకటి. చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఆ పువ్వుల కోసమే తీసుకుంటున్నా. ఆయన చెట్టు మీద పూసిన పువ్వులు ఏంటంటే నేను అస్సలు తెంపను. వస్తుండే తాత పైకి.
బట్టల్లో కాదు మాటల్లో ఉంటుంది మంచితనం అనేది నిరూపించిండు తాత మాటల్లో.
ఏ నుంచి తీసుకొస్తారు తాత మీరు?
మరి రాజమండ్రి
రాజమండ్రా? ఈ పూల చెట్లు ఎక్కడ పెట్టారు? నర్సరీ ఉందా?
రాజమండ్రి నుంచి అండి.
పూలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి కానీ మరి ఉంటాయా? మంచిగా పెరుగుతుందా?
అయ్యో ఈ ఏరియాలో అంత మాట అమ్ముతాను అమ్మగారు నేను.
గుబ్బరు గుబ్బరు వస్తుందా? అవునా, రండి అక్కడ పెట్టండి లోపల కొంచెం.
ఒకటి చూసారంటే మీరంటే నేను ఎప్పుడు వస్తాను ఉంటాను.
వీడియో తీసుకుంటున్నా నేను మిమ్మల్ని. మళ్ళీ
నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు కదా, ఇందుకేనేమో తాత మాటల్లో ముందొకసారి వెనుకొకసారి అండి అండి అమ్మగారు అంటూ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది తాత మాట్లాడే మాటల్ని చూస్తే. ఎందుకో తాత మాటలు విన్న తర్వాత, తాత చినిగిపోయిన షర్ట్ చూసిన తర్వాత ఇట్లా ఒక డ్రెస్ ఇవ్వాలనిపించింది. మంచి ఐరన్ చేసిన డ్రెస్ తీసుకొచ్చి ఇచ్చిన.
Thank you తాత, మంచి మంచి చెట్టు తీసుకురా నాకు, ఓకేనా?
పర్లేదమ్మా, తెస్తాను తెస్తాను అమ్మగారు.
సో ఈ తాత అయితే నిజంగా మంచి చెట్లు తీసుకొచ్చిండు, సూపర్గా ఉన్నాయి ఫ్లవర్స్. హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్ అందరికి, హాయ్ చెప్పు, హాయ్ ఇట్లా ఇట్లాను. ఓకే తాత.